ఉంటే ఈ సినిమాలన్నీ కలిపితే ఆ అద్భుతం అనిపిస్తున్నది ఎంత ఉంటున్నాయి?
హ్మ్.
అందులో 10%.
అవును.
ఎంత పెద్ద హీరో అయినా లేచిపోతున్నాయి. దాంతో ఏం చేయాలా?
హ్మ్.
ఊపు మీద ఉండగానే వాయించి వదిలేయాలి, దోచేసుకోవాలి.
అంతే. హ్మ్.
ఊపు మీద ఉండగానే దోచేసుకోవాలి. ఈ ఊపు మీద ఎంత ఉంటుంది?
హ్మ్.
1 వీక్.
హ్మ్.
అందుకని అన్ని థియేటర్లు లాగేసుకోవాలి.
హ్మ్.
అన్ని థియేటర్లు వేసేస్తే ఎంతనో వస్తుంది. ఓ వారంలో సంపాదించేసుకోవచ్చు.
హ్మ్.
ఓ వారంలో ఓ 200 కోట్లు సంపాదించేసుకుంటే మినిమం సెక్యూరిటీ.
హ్మ్.
రెండో వారానికి వచ్చేది లాభం.
హ్మ్.
ఇదేది 200 కోట్లు ఈ బడ్జెట్.
హ్మ్.
అదే 400-500 కోట్లు పెడితే అప్పుడు ఎట్లా సాధ్యం?
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఇప్పుడు వాళ్ళు అనేది.
హ్మ్. హ్మ్.
ఎవడేడుపు వాడిదే ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఎవరిది రైట్ అనలేము, ఎవరిది తప్పు అనలేము.
కానీ ఇందులో పొలిటికల్ గా ఇంకొక పాయింట్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది, ప్రభుత్వం మీద కృతజ్ఞత లేదు సినిమా ఇండస్ట్రీకి, వచ్చిన తర్వాత చాలా మార్పులు చేసాం, కనీసం వచ్చి గౌరవపూర్వకంగా కలవాలని కూడా కలవలేదు ఎవరు అనేది. కానీ ఎందుకు నిజంగా ప్రభుత్వం మీద సినిమా ఇండస్ట్రీకి ఇది చిన్న చూపు ఎందుకు రాలేదు?
వాస్తవంగా చెప్పాలంటే ఇదివరకు ఫిల్మ్ ఇండస్ట్రీ ఫస్ట్ వచ్చి చంద్రబాబు గారిని గెలిచింది 2014లో.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ని గెలవాల.
ఓకే. ఉమ్,
అంటే నీకు రాష్ట్రం విడిపోయినా కూడా మీకు చంద్రబాబే సీఎం, నేను ఎదోలాగా కనబడుతున్నానా అని ఆయన కోపం వచ్చింది.
ఉమ్, ఉమ్,
మొత్తం అక్కడ ఉన్నటువంటి స్టూడియోలన్నిటికీ నోటీసులు ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
మొత్తం మీకు ఇచ్చింది ఏ పర్పస్ కింద, మీరు తీసుకుంది ఏం పర్పస్ కింద అని.
ఉమ్,
ఒక్కొక్కళ్ళకి సుస్సు అయిపోయింది, వణికిపోయారు.
ఉమ్, ఉమ్.